మీరు అనరాని మాటలు అంటే నా గుండెలల్ల కూలిపాయే వదినలారా, నా పేగులన్న ఆసిపాయే వదినలారా. వదినే మీ కాళ్ళు మొక్కదాను వదినలాలో, అయ్యో కాదంటే గద్దు అయినా నేను పట్టుకో, అయ్యో కడుపులోన తల పెడదా వదినలారా. అమ్మా కాదంటే నీ కదవ పట్టుకుంటా వదినలారా. ఇవాళ నేను అవ్వలేని బిడ్డలు మీరేనా అవ్వాలనుకున్నా, మీరు ఏనాడు తోడబుట్టకున్నా కూడవెరగకున్నా మీరే నా అక్క ఎల్లలనుకున్ననే వదినో. అయ్యో మీరు దెబ్బలు కొడితే వదినలారా, నేను అవ్వతోనే చెప్పుకుందునా వదినలారా. నాకు అవ్వన్న లేకపాయే వదినలాలో. అమ్మా అయ్యబోయి అవ్వున్న గానికి ఏ బిడ్డలైనా ఒకవేళ తప్పు చేసిన రోజు 90 తప్పులు చేసిన తల్లుంటే తొడకిల్ల దాచుకుంటదాట. నాకు గట్ట అవ్వలేదు, గట్ట నాయన లేడు. అయ్యో మీరు తప్ప బలగమైన వదినలారు, ఇక నాకెవ్వరున్నారవ్వా వదినలారా, ఇక నాకెవ్వరున్నారమ్మా వదినలారు. అయ్యో ఈ పని అయ్యరాదు వదినలారా, అయ్యో నన్ను దెబ్బలు మీరు కొట్టకండ్రి. అయ్యో కాళ్ళ మీద పడ్డదమ్మా కన్న బిడ్డ.
నా ఎడమ కానుకున్న సిరిని ముఖానుకున్నారు సత్యని అవ్వలంజే మా కన్న మీద కన్నా లేమిడి వదినే అంటాను.
వదినే వదినే అంటావు. వదినా నీ వదినని గుర్రాలు గుంజా.
వదిన వదిన గుర్రాలు ఊడిపో ఊడతావా ముఖమికల్లా అన్న.
పాపగారి వాళ్ళు మనసు లోపల పెట్టుకొని ఏనాడు మాత్రం నన్ను కష్టపెడతారనుకున్నది.
పని చేస్తుంది అత్తారు, రోగం వస్తుంది అత్తారు, పని చేస్తుంది అత్తారా, రోగం వస్తుంది అత్తారు, కానీ
ఒకవేళ
మనిషి కువారం అయితే వస్తాడు, రోగం వస్తాడు, పని చేస్తే ఎవ్వరు.
రోగం వస్తుంది అత్తారు. ఎవ్వరు తెల్ల డబ్బు గిత్త తింటాను తిండి గడ్డ పెట్టు. జర అన్నం మెత్తగైతే తింటలేదు, జర అయ్యో అటు పోతే అన్నం మాడిపోతుంది కదా, మాడిపోతే అస్సలు తినది. తెల్లగా పుల్లలు పుల్ల తెల్ల డబ్బిడంత తింటాను, గింత గింత తింటాను తిండి పెట్టు. గింత తింటా కడప కయ్యాలి అంగడి
దీని మూతి మొత్తం గాజుల గౌరవ లెక్కన ఉన్నది.
తేరాలు పెడతా ఒక్క మీకు అన్న నాకి ఉడతావా?
వదినే నేను పనులు చేయకుండా నా వదిన నాకన్నా పెడుతుందో పెట్టరో అని శుద్ధి కట్ట చేతులోన చేతులోన వట్టినాది. అయ్యో చేతులోన వట్టినాదిరా రమ రమ జయ రామ రామ. అయ్యో అరుగుల్లా మీదికైనా కన్న బిడ్డ ఏరవచ్చనా, ఇంటి ముందు ఎరవచ్చిన ఏడేడు వాకిళ్ళు ఎల్ల ఉడదామని అయ్యా తుది కట్ట చేతులోన చేతిలోన వట్టినాదిరా. అయ్యా ఆకిలల్లా ఉడువా పట్టెనా రమ రమ జయ రామ రామ. అయ్యా కన్న బిడ్డ చూడవమ్మా గా బిడ్డ సరోజానా, అయ్యో ఏడేడు వాకిళ్ళైతారో రమ రమ జయ రామ రామ. అయ్యో ఎల్ల కూడా ఉడవా పట్టెనా రమ రమ జయ రామ రామ. ఏడేడు వాకిళ్ళు ఎల్ల ఉడిసింది దన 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 నలుగురు వదినలు వాచోడం ఉంటే వదినల బేటికి ఏనాడు ఎరవచ్చిందో.
ఉడిసినావే?
వదినలారా మీరు చెప్పిన
ఓ సరోజని సరోజని ఊడిసిన అవే.
ఆకిలి ఉడిసిన వదినే
అవ్వ ఊడితగ్గిది ఎందుకు కవుతుంది ఎందుకు ఎక్కడికి అక్కనే ఉంటావే? రేపు వెనక ధరపోతే ఏమంటది? పని చెప్పిన లంచ్ అవుతుంది అంటే పని నేర్పిన లంచ్ అవుతుంది అంటది. అట్ట మాకే నుండి వస్తుంది. నువ్వు ఎక్కడ కావచ్చు కానీ ఉంటాదే. ఇది గిది దాని వచ్చావా చెప్పురి గిది గిట్ట ఉంటాయి.
ఏడా ఓ గాయమ కదా ఓ దురిగి గా ఊడిసిందన్న ఏమన్నా చెత్త తీసుకొచ్చి చల్లుతుంది.
అవును
అరే చెత్త ఉంటే అంతటి ఉంటుంది, కింద నున్నగుంటుంది, మీద చెత్త ఉంటుంది. ఓ దురిగిలా జముండా ఏ మస ఏవో బిత్తురుదానా ఓ పెద్ద మలం ఉండా
అంటే ఆగుండా ఏమైతే ఎట్టడం అంటే పెద్దమని పిలిపించుకొని తన్నిచ్చుకున్నట్టుంది ముచ్చట. పిలిపించుకొని తన్నిచ్చుకున్నాడు.
అరే మరి ఊడిచింది కనబడదా?
సరేగా
ఊడిచిందా అని ఏదన్నా తల్లిలేక కనబడదే.
ఇక దాని ముఖం వల్ల ఉడిచింది కానీ అలుగు చాలు అలుగు తాగుతావా? అలుగు తాగుతావా లేదా? అలుగు ఎవరు తాగుతాడు? నీ మీద తాగుతాడా?
వదినల
నీ అవ్వ మీద నా మీద?
నా మినిట్ తాగుతాను.
నేను పత్తి వస్తాను రో, నేను పత్తి వస్తాను రో.
పతివాత గొల్లపల్లి అంతా పతివాత అంటారు.
నేను చాలా పెద్ద అయిపోయినా నేను.
అరే రే ఏనాడు మాత్రం కోపంగా తీసుకొచ్చిన గోలన వైపు నా బిడ్డ సరోజనవ్వ అలల లాలుకుల వేయబట్టనా అయ్యో కన్నబిడ్డ చూడారా.
కట్టె
అయ్యో అలుగుల
తల్లుడు కట్టె తారే అలుకు తలితే బుచ్చి బుచ్చాలు తారే ఈ కోత నుండి చల్లితే ఆ అవతల కోసం వడాలి అలుకు.
అవతల కొత్త అంతే, ఆ కొత్త పడాలి.
ఏ బుచ్చి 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 బుచ్చాలు తారు నేను చల్లితే ఆ కొత్తగా పడితే అలుకు గట్ల చల్లాలి ముందు
నేను చల్లుతారు అయితే ఈ కొత్త నోడు చల్లితే అవతల కొత్త పడేది.
రామాజనకి రామ రామ.
ముండా
తెల్లగానే పోసుకున్నామని
అనుకున్నారో చీర నడిచిందంటే ఇంత తెల్ల రంగు పోసుకున్నాడు చేతి తరముండా. నీకు ఎవరు కనవాలే? నువ్వు గిట్ల మీద అలుకు చల్లితే ఏందనంటే మరి ఎట్లా చల్లుతుందా చూస్తానట్లే అంతేనులా పిడాత లోటాడు అలుకు తీసి ఆయన వస్తాయా లేవా?
వదినే
నీ ముఖంలో తల్లినావు కానీ
సరే నీ ముఖాన్ని చల్లే కానీ ముగ్గైపోతే తులకతే లాకిలా అంటారు.
నాకు ముగ్గులు వేయరాదు వదినే.
ఇలా కొత్త ఏంటిది
మళ్ళా కొత్త పాట ఇది.
కొత్త శుక్రవారం, ఇలా కొత్త శుక్రవారం ముగ్గైపోతే ఎవరెత్తారు?
సరే మంచిది పర్వాలేదా అని ఏనాడు ముగ్గు పుల్ల చేత పట్టి నాకిట్లా ఏరవచ్చింది.
ఏయ్
తులసమ్మ గడ్డ గిట్ల తీరత్తా
అగో ఆ బిడ్డ సరోజనవ్వా
వస్తాలే.
గారోజు చూడవమ్మా ఓ తల్లులారా. అరర ముగ్గు పుల్ల చేత పట్టి ఏనాడు ముగ్గులేత్తనా అని. అయ్యో రామ రామనే రామ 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 రామ. ముగ్గు పుల్ల చేత పట్టి ఏనాడు వాకిల ఎరవచ్చి అయ్యా ముగ్గులయ్యా పట్టనా ముగ్గులయ్యా పట్టనా. అయ్యో గా బిడ్డ సరోజన సూర్యుడు మెచ్చే ముగ్గులు వేసింది, చంద్రుడు మెచ్చే ముగ్గులు వేసింది. ఏనాడు మాత్రం గా బిడ్డ సరోజన అమ్మా.
గీతలు గీతలు కడతాను
ఇప్పటికప్పటికన్నారమ్మా ఆగిట్ల తులసమ్మ ఉంటే తులసమ్మ గద్దె పేరు ఎరవత్తంది.
గీతలు ఏ తులసమ్మ గద్దె తీనల్ని
తులసమ్మ గద్దె పేరు ఏనాడు కన్న బిడ్డ ఎరవచ్చిన. అయ్యో గద్దె నాకు తినదు
అది ఇల్లు పని కానీ ఏం మడితే ఎట్టడం మడితే నీకు తులసమ్మ గద్దె తెలుస్తుంది, నా గద్దె తెలుస్తుంది.
తులసమ్మ,
నువ్వు ఏ గద్దె ఇప్పుడు
వదినే.
ఓ దుర్గవ్వ, తులసమ్మ గద్దె ఎర్రలుగుతుంటే అలుగుతే ఎర్రగానే ఉంది.
ముగ్గేసినావు? ఓ
నువ్వు ఎర్ర చీర కట్టుకుంటే ఎర్రగానే ఉంది.
అంతే.
ఆ గద్దె ఈ గద్దె ఆ గద్దె పట్టి నిలబడుతుంది.
ఏ మరి ఎట్ట ముగ్గెత్తా చూస్తామని వచ్చిన మెల్ల గద్దె పోనా ఏదిరా?
ఆ గద్దె అని ఈ గద్దె కొట్టింది, ఆ గద్దె అనుకొని ఈ గద్దె కొట్టింది.
అవునా అవునా కన్ను ఎత్తుందా?
వదినే మీరు చెప్పిన పనులన్నీ నేను చేసిన వదినే.
వాడుకురానండి.
ఆకలైతే ఉన్నది నాకు అన్నం పెట్టు వదినలాలా. అగో అన్నం పెట్టకుంటే నా ప్రాణం పోతుందో వదిన. ఓ అమ్మా.
ఓ సరోజని మంచి మంచి వాళ్ళు వస్తారు నీకు సావత్రి నీ సాపడ పంటారు పంట అనులా మమ్మల్ని ఎందుకు ఇంటున్న బయట ఎందుకు ఎత్తాను నువ్వు? బోల్ ఎవరు తోముతారు?
గాళ్ళ అడుగు ఎవరు
బోల్ ఎవరు తోముతారు అంటున్నా నేను. మేము నలుగురం అయితే మీ చిన్న బోళ్ళు ఎవరు తోముతారు?
అంతే. బోర్లు తోమేటోళ్ళకి మేము అన్నం పడతాం కదా.
నువ్వు బోళ్ళు అబ్బో పని తోముతుంది కానీ పానపడాబో
ఒక్క బోల్ తెచ్చాడు.
బోలు తెచ్చాడు. రామ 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 బోళ్ళు పట్టుకొని రామ రామ వంపుల కచ్చినది రామ రామ వంపుల బోలేసే రామ రామ తో రామ రామ రామ
రామ రామ. కన్న బిడ్డ ఏనాడు మాత్రం సరోజన అనుకున్నది బోలు దోమకుంటే నా వదిన నాకు అన్నం పెడతారా పెట్టరా
మంచిగా
నేను ఇంట్లో పోయి అంట్ల పని చేస్తా.
అని. అయ్యో రామ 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 రామో జయ రామ. అయ్యో రామ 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 రామో జయ రామ. అయ్యా బోలల్లా దోమ పట్టరా రామ జయ రామ. అయ్యో కన్న బిడ్డ సరోజవ్వ రామో జయ రామ. అందుకే అన్నారు అవ్వయ్యే బిడ్డలకైనా గాని అవ్వ ఉన్నని నల్లవ వీధి పోగాటుగా వన్నారు, అయ్యున్న నల్లయ్య వీధి పోగాటుగా వన్నరే అమ్మా. నేను అవ్వలేని బిడ్డనైతే రామో జయ రామ. అయ్యలేని బిడ్డనైతే రామో జయ రామ.
మంచిగా
ఎంత అవుతుంది?
అంతే
అయ్యో రామ రామ ఇయ్యా రామ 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 జయ రామ.
అన్ని వేసుకుంటా తో మంచిగా మంచిగా
అయ్యా బోలల్లా దోమట్టరా రామ జయ రామ. పండెడు బాసనలు తీసుకొచ్చి ఏనాడు పండెడు బాసనలు తోమింది, అవో కడిగింది. ఏనాడు మా వదినల బేడి తీసుకపోతున్నది.
చూడు
అయ్యో
నా అప్పాల ముగ్గుడు మంజనా సముద్ర పండుగ రాని భయం. ఓ సాపడి అప్పాలు పడతాను పేద ముగ్గుడు బిడ్డ కొంచెం మంజనా సముద్ర తోమక ఏది కొడుక మళ్ళీ కర్రే మాడ పెట్టుకొని తెస్తారు ఇంటికి తోముతారు కొడుక.
ఏ నీ ముగ్గుడు పేదవురా ఇయ్యాల ఆ తోముతలేరా? నీ ముగ్గురు తెచ్చిన ముందరే తోముదా.
ఓ కొంచెం అన్నీ నా ముగ్గురు అప్పాల ముగ్గురు మంచిగా ఇగో
అయ్యో కన్న బిడ్డ సరోజనవ్వ రామో జయ రామ. అన్నం లేని బిడ్డ ఏనాడు బాసనలు తోమిందో అన్ని ఏనాడు బాసనలు తోమింది కడిగింది. వదిన బేడి తీసుకత్త ఉన్నారమ్మా.
ఆగు.
పైన మెత్తలో పెట్టు బర్రె.
అయితే కానీ చూసినాకనే లెక్క, చూసినాకనే లెక్క.
అంత కూరే పడుతుందా?
మంచిగా తోమిందా బూడి బూడి తోమిందా?
ఏ టెంట్ హౌస్ అట అది, టెంట్ హౌస్ అట.
అయితే అది 10,000 మన అనుల్లా, ఇది 10,000 పానం పోతాను ఇతలు. అయితే ఇట్లా ఇట్లా తోతా లావిడి బూడి బూడి ఉంటుంది. ఎక్కడ బూడిది అక్కడ ఉంటుంది. తోమితే కడిగితే పోయిందని మంచిగా కడగాని ఎక్కడ బూడిది ఎక్కడ ముఖమీకల్లంతా ఇలా ఎడమ కాలుతాడు, ముఖమీకల్లు దులుపుతాడు.
మంచిగా అడగ. అక్క, ఓ అక్క, ఎరా
ఇట్లా చేస్తుంది పాడు పడితే
ఇది సావు ఎప్పుడు వస్తుంది దీనికి? ఇక దీనికి కానీ ఒక్క మాట,
మరి గిదాన్ని ఎందుకు పనులు చేయాలని బాయలోడు మంచిగా మాట్లాడు. అది ఉన్నదా? నువ్వేంది మేము నలుగురం, అది ఒక్కటి మేము ఏం చేస్తున్నాం దొక్కుతాం సూటిగా.
దాన్ని ఒప్పుతాం. కానీ కానీ అక్క ఒక మాట, దానికి ఇట్లా కూడా సావత్తలేదు.
ఏ మాట అంతే.
ఈతముల్ల సాతాడులా సీతవక్కలు ఇముడిచ్చి సాతాడు వేనియాలి.
అవును,
సాతాడు వేనిచ్చి 7 గోరలకు రంధ్రాలు చేయాలి.
కింద రంధ్రాలు చేయాలి,
కింద రంధ్రాలు చేసేది ఉంటే ఆడబిడ్డని నీళ్లు చేయాలి. ఆ సీతవక్కలు కోసుకపోయి చేతుల పంటి రక్తం గారి అటు గోరలు నిండై
ఇటు చేతులు కోసుకపోతే నీ ఎందుకు బతుకుపోడు వాడు అని
కోసుకపోతాయి అని అదే సాద పైన పడితే సత్తది. పీడ పడుతుంది,
అంత
పైన పైన మళ్ళా కొట్టుకుంటారు.
పీడ పడుతుంది, కోడి వస్తుంది అనుకున్నారు.
కోడిపోతుంది అనుకున్నారు.
రామ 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 రామ.
ముండలైన రామ రామ మాతవాడ కచ్చినారు.
రామ రఘు రామ.
మాదమైతే తోటి కనుక మాది తోటి ఇతముల శాతాన్ని ఎత్తుతున్నారమ్మా.
ఈతముల్ల తాతాడు చూడు, దాంట్లో సీతవక్కలు ఇవిడిచ్చినారు.
సీతమక్కలు
చాతాడు వేడినాడు రామ రఘు రామ. దురగవాతి గిచ్చినాడు రామ రఘు రామ.
దబదబ వచ్చిరు కనుక ధనాదాల్లో ఏడు రాన వచ్చారా. 7 గోడల కింద రంధ్రాలు చేసారు. 7 గోడల కింద రంధ్రాలు చేసి సీతముల శాతాలు తీసుకొచ్చి భయం చేసారు. భయం చేసి ఏమేవో సరోజని ఆట తింటుంది తెల్ల డబ్బు తింటే పొయ్యి ఏడేడు గోళలు నింపినాక తెల్లగా పుల్లలు తెల్ల డబ్బా ముఖం మీద బోరేస్తా కానీ నీళ్ళు చేయపో వండుతాం.
నువ్వు నీళ్ళు చేసేటాళ్ళకు మేము అన్నం వండుతాం.
ఇప్పుడే ఎసరు పెట్టినాకనే అన్నం వండుతాం. అట్టే ఎసరు పెడుతుంది పొరుసు.
అరే రే, మరి వాళ్ళ సంగతి ఆ చోట ఉండంగా సరే కథలు మరి ఎట్లా ఉన్నాయి?
మరి బుచ్చవ్వ పేరు మీద మనవలు మనవరాళ్ళు కలిసి మరి సంఘ యాదలక్ష్మి మనవరాలు.
సంఘ యాద.